Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రాత్రి నిద్రపోయే ముందు ఒక 2 నిమిషం ఈ 3 మాటలు అనేది చెప్పుకొని చూడండి. మీరు తాకిందల్లా బంగారం అవుతుంది. మీరు కోరుకున్న ధనం అనేది విపరీతంగా వస్తుంది. అంతేకాకుండా మీరు తాకిందల్లా కూడా గెలుపు అనేది కూడా మీకు జరుగుతుంది. అది ఇక ఆ 3 మాటలు ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఆ నియమాలు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు నిద్రపోయే ముందు చెప్పుకోవాల్సిన ఆ 3 మాటలు మనకు అదృష్టాన్ని చేకూర్చి మనం కోరిన డబ్బు అనేది మనకు విపరీతంగా లభించే ఒక లక్ చేకూర్చే సూపర్ పవర్ఫుల్ వర్డ్స్ అన్నమాట. ఈ 3 మాటలు అనేది మనకి లైఫ్లో ఎంతగానో మనకు గెలుపుకి దారితీసే ఒక మాటలు. ఇక ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకోవటానికి మనకి ఎలాంటి నియమాలు అనేది లేదండి. ఏ రోజైనా ఎప్పుడైనా ఎలా అయినా చెప్పుకోవచ్చు. కాకపోతే మనం పాటించవలసిన రూల్ అంతా ఏంటి అంటే, మన పనులన్నీ అయిపోయాక ఇక నిద్రపోతాం అనే ముందు ఒక 2 నిమిషాల నుంచి 3 నిమిషాల వరకు మనం ఈ 3 మాటలు అనేది చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మనకు చాలా మంచి లక్ అనేది ఫేవర్ అవుతుంది. అలాగే మనం తెల్లవారాక చేసే పని కూడా అది విజయవంతంగా ముగుస్తుంది. అంతేకాకుండా మనం కష్టపడేదానికి విపరీతమైన డబ్బు అనేది కూడా అధికంగా మనకు చేరుతుందన్నమాట. ఈ యొక్క ఫార్ములా మనం ఈ మెథడ్ అనేది మనం ఫాలో అవటానికి ఎలాంటి రూల్స్ లేవండి. నాన్ వెజ్ తిని చేసుకోవచ్చా, లేదా పీరియడ్స్ టైంలో చేయించా, అంటూ ముట్టు తీటి ఇలాంటివి చేయించా, మేము ఇక్కడ కాదు ఊరికి వెళ్ళాము ఊర్లో చేసుకోవచ్చా, ఇంట్లోనే చేసుకోవాలా, ఇలాంటి నియమాలంటే ఏం లేదండి. ఎక్కడైనా ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు లేవు. మనం ఏదో మంత్రాలు అదేవిధంగా పూజ అలాంటివి ఏం కాదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు అనమాట సులభతరంగా. అదేవిధంగా ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి మనకు ఎలాంటి రూల్స్ కూడా పాటించిన అవసరం లేదని చెప్పుకున్నాం కదా. దీనికోసం వచ్చి మనం పాటించవలసిన రూల్ అనేది మనం నమ్మకం అనేది పెంచుకోవాలి. నమ్మకంగా ఒకటి మనం జరగాలి జరగాలి అనుకున్నప్పుడు అది తప్పకుండా మనకు జరిగే తీరుతుందండి. కాబట్టి నమ్మకం పెట్టుకొని ఏ ఫార్ములా అయినా ఏ మెథడ్ అయినా సరే మీరు ఫాలో అవ్వండి. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మనకు మన జీవన శైలిలో మనం ఒక భాగంగా చేసుకున్నప్పుడు తప్పకుండా మనకు గెలుపు అనేది మాత్రమే ఉంటుందన్నమాట. అంత పవర్ఫుల్ వర్డ్స్.
మనం పనంతా చేసుకొని ఇక నిద్రపోతాము అనే ఒక ముందు ఒక 2-3 నుంచి 3 నిమిషాల వరకు చెప్పుకుంటే చాలండి. మీరు చెప్పుకొనేసి ఇంకా ఎవరితో మాట్లాడకుండా చక్కగా పడుకోండి అన్నమాట. ఇది రాయాల్సిన పని లేదు. మనం మనసులో ఒక 2 నిమిషాల పాటు చెప్పుకొని తర్వాత నిద్రపోతే చాలు. ఏమంటే ఇంకా ఎవరితో ఎందుకు మాట్లాడకూడదు అని చెప్పానంటే, మనం అది పదే పదే అనుకొని అది నిద్రపోయినప్పుడు అది మనకు మైండ్లో కూడా అదే మెదలాడుతూ ఉంటుందంటే దాన్నే మనం తలుచుకుంటూ ఉంటాం. అలా పదే పదే ఒక విషయాన్ని మనం తలుచుకున్నప్పుడు తప్పకుండా అది మనకు చేరుతుంది కదా. ఆ విషయం కోసం మనం వెంటనే కూడా నిద్రపోవాలి. అదేవిధంగా ఇంకొక రూల్ పాటించవలసిందంటే ఈ యొక్క ఫార్ములా అనేది ఒక 48 రోజులు ఖచ్చితంగా, అంటే ఒక మండలం రోజులు కంటిన్యూగా చేయండి. సక్సెస్ఫుల్గా మీకు గెలుపు అనేది మీ జీవితంలో ఉంటుంది. ఇక ఏంటి ఆ మాటలు, ఆ 3 మాటలు ఏంటి మనకు అదృష్టాన్ని చేకూర్చే మాటలు అంటే, శుభం లాభం అనంతం, శుభం లాభం అనంతం, శుభం లాభం అనంతం, శుభం లాభం అనంతం. మనం ఎప్పుడు కూడా వచ్చండి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది ఏ లాంగ్వేజ్లో అయినా సరే మనం మార్చుకోవచ్చు. అదే స్విచ్ వర్డ్స్ అనుకోండి, ఇంగ్లీష్ వర్డ్స్లోనే ఇంగ్లీషు చెప్పుకోవాలి, ఇంగ్లీష్లో ఉన్న వాటిని ఇంగ్లీష్లోనే చెప్పుకోవాలి అని చెప్పి మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం కదా. ఈ యొక్క ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మనకు లక్ చేకూరటానికి, డబ్బు వశం అవ్వటానికి, ఇలాంటివన్నిటికి కూడా మనం ఒక విషయాన్ని పదే పదే తలుచుకుంటే అది మనకి ప్రపంచ శక్తి, మన పంచభూతాలు, అలాగే మనం కోరుకున్న మన నమ్మకం తప్పకుండా మనకు చేకూరుస్తుంది. కాబట్టి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మనం తెలుగులో కూడా చెప్పుకోవచ్చు అనమాట. అదేంటంటే శుభం లాభం అనంతం, శుభం లాభం అనంతం, శుభం లాభం అనంతం. ఈ మూడే మూడు మాటలండి. మీరు ప్రతిరోజు కూడా ఒక 2 మినిట్స్ అనేది చెప్పుకొని నిద్రపోండి హ్యాపీగా. మీకు ప్రతిరోజు కూడా మంచి ఫ్యూచర్ అనేది, అంటే భవిష్యత్ అనేది ప్రతిరోజు సూపర్గా ఉంటుంది. అదేవిధంగా కంటిన్యూగా 45 48 రోజులు పాటించినప్పుడు తప్పకుండా మీకు మంచిగా పవర్ఫుల్గా మీకు ఏది తాకినా గెలుపు అనేది తథ్యం. అదేవిధంగా మీరు చేసే పనిలో ఎక్కువ లాభం అనేది చేకూరటం కూడా జరుగుతుంది. ఏదైనా నమ్మకంగా చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.